ఒక ఐదు నిమిషాలు నేను శీర్షాసనం ధ్యానం చేస్తాను. చూసారా శీర్షాసనం అంటే అది హండ్రెడ్ పర్సెంట్ అయితే కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన దానికి నచ్చినట్టు ఉన్నాడా రాలేదు. ఇంతమంది అవకాశం ఉండదు. వాళ్ళు అందరూ భీష్మ అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు వచ్చింది, అంబేద్కర్ అవార్డు వచ్చింది. సర్వే
చూస్తున్నా ఫ్రెండ్స్ మద్దికుంట
ఉండి ఆయన ఇస్తాను నాకు. ఇగో స్వామి, స్వామి వారి దండ దండ ఇస్తున్నాం. దండ మీకు కావాలని ఇష్టం ఉంటే ఇవ్వండి. స్వామి వారికి దండ ఇస్తున్నాం, రూపాయలు దండ. స్వామి ఇదిగో వీడియో ఏ ఇదిగా
ఉపవిష్ట కోణాసనం
నెక్స్ట్ ఎంత
చేస్తుంటే జీవితంలో రేయచ్చు
దేనికి? ఆహా.
దండ స్వీకరించుకోండి స్వామి వారి దండకు.
స్వామి వారికి దండ అయితే ఎలా ఉందో చూడండి.
దేవుని మీద పూల దండగా రూపాయల దండ గట్టిగా.
ఇద్దరు బాగుందని చెప్పారు కాబట్టి మాకు పంపించారు తెలుగు పూర్తిగా రావు. గర్భం అయినంత కడుపు నుంచి తెలుగు తెలియదు ఫస్ట్. ఇప్పుడు ఇటీవల ఇన్స్టాగ్రామ్ లో బాగా మా పిల్ల కూడా చేసిందా అని బాగా కూడా ఆనందం కలగడం. సమస్యలు కూడా పనిచేస్తుంది. తర్వాత ఉదర భాగంలో ఉన్నటువంటి పదమూడు రకాల సమస్యలు దూరం చేస్తుంది. ఉదర భాగంలో ఉన్నటువంటి సమస్యలు శాపముఖం చేస్తుంది. అష్టముఖాసనం పూర్వమైన ఆసనం.
చూస్తున్నా ఫ్రెండ్స్ స్వయంభు బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శనం చేసుకోండి. చూస్తున్నారా గుడి లోపలికి అయితే వచ్చిన చాలామంది ఏమంటుంటారు అంటే ఎన్ని వీడియోలు తీసినా చేసినా కానీ దేవుడి ఫేస్ కరెక్ట్ రాదంటారు. అది మాత్రం మాత్రం క్లారిటీ. అది మనం ఈ ఈ రద్దీ ఉండగా కూడా వచ్చి తీసినాము కానీ కొద్దిగా ఇది కాదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇలానే అమ్మా, ఇలానే జరగాలి.
యాభై మంది ఇట్లా వస్తే మా అక్కడ శిశు బృందాలు ఉన్నారు, తర్వాత నా స్టూడెంట్స్ కూడా ఉన్నారు. బెస్ట్ ఫ్యాకల్టీ, మీరు ఆ ఫ్యాకల్టీ కనీసం మీరు బయట నేర్చుకోవాలంటే చాలా కష్టం. అందుకోసమే ఖరీదైనటువంటి ఫ్యాకల్టీ వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ యోగా డే నిర్వహించడం జరిగింది. వాళ్ళ యొక్క శిష్యులు కూడా ఉన్నారు ఇక్కడ, చాలా వాళ్ళు కూడా కామారెడ్డి వాళ్ళే. సో అలాంటి శిష్యులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వెళ్ళి ఉచితంగా అయినటువంటి యోగా శిక్షణ ఎంతో మంది ఇస్తున్నారు. కాబట్టి మీ ఆరోగ్యం కోసం మీరు రెడీ అవ్వండి, అంతే. మీరు రెడీ అవుతే ఇక్కడ గురువులు రెడీ ఉన్నారు. పాజిటివ్ ఎనర్జీ గుర్తించారు, గుర్తు గుర్తుపెట్టుకోండి, యోగులకు యోగులే కనెక్ట్ అవుతారు. ఎందుకు చెప్పండి? ఆరా, పాజిటివ్ ఆరా. మీకు భక్తులకు మంచి భక్తులు కలుస్తారా కలవరా? నిజమా కాదా? నాది ఏదో ఊరు, మీది ఏదో ఊరు, మేము కలిసాము, మేము చెప్తే మీరు నవ్వారు, మేము చెప్తే మీరు చప్పట్లు కొట్టారు. కలిపింది పూర్వజన్మ సుకృతం, కలిపింది పరమశివుడు. ఈ ప్రాంగణంలో మనకు కలపడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి మీరు, చాలు జీవితాంతం మర్చిపోకూడనటువంటి గురువులు ఉన్నారు కాబట్టి వీరి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు మీ గ్రామాలలో పెట్టుకొని ఒక పది రోజుల క్యాంపులు, శిబిరాలు నిర్వహిస్తే సంస్కరణలు, ఉత్తమ సంస్కరణ, ఉత్తమ మానవ సంస్కరణలో పాద సేవనం చాలా ముఖ్యమైనటువంటి భక్తి యోగాలు. అందులో మనకు రమేష్ గురుజీ గారికి నేను రెండు యూనిట్లు ఇచ్చాను. ఇక్కడ కాదు, నాకు సంబంధం లేని యాదాద్రి జిల్లాలో ఇచ్చాను. అక్కడ ఏదో క్యాంప్ పెడితే అక్కడ పాద పూజ సేవ చేయాలనుకుంటున్నాము, వినోద్ నీ టీం బాగుంది కదా, నాకు ఒక్కసారి ఎవరికైనా కాంటాక్ట్ నెంబర్ అంటే ఇచ్చాను. ఐదు వందల మంది పాద పూజ సేవ కార్యక్రమం జరిగింది. ఓ సూపర్. ఇక్కడ మూడు మూడు సంవత్సరాలు నేనేం చేయను, ఇప్పటిదాకా చేసిన పిల్లలకు నేను ఏం నేర్పించలే. వాళ్ళలో గుర్తించి ఓకే ఈ ఆనిముత్యములా ఉందిలే అని నాకు అనిపిస్తున్నప్పుడు దాన్ని ఏరి మంచిగా మార్కెట్లో పెడతా. మార్కెట్లో పెట్టడం వల్ల అందరూ ఏం చేస్తారు, వావ్ అర్థమే మనని ముందుకు తీసుకెళ్తుంది. పరమశివుని ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హైదరాబాద్ నుండి పిలవకుండానే కార్యక్రమాన్ని నేను చూపిస్తా ఇక్కడ ప్రదర్శన కోసమని గురూజీ వచ్చారు. గురూజీ చాలా బాగా చేశాడు. మేము పదమూడు సంవత్సరాల అనుభవం ఉన్న గురుజులు కూడా ఇంత మంచిగా నేర్పుతున్నాడు. కాకపోతే చెప్పడం జరుగుతుంది. మా టీం హైదరాబాద్లో ఉంది, కామారెడ్డిలో ఉంది. గురూజీ హైదరాబాద్ నుంచి రావడం, మనందరికీ చిన్న చిన్న ప్రదర్శన చూపించడం చాలా గొప్ప ఉంది. ఫ్రీగా చేస్తున్నామని చెప్తున్నాం. ఐదు నుంచి ఏడు పొద్దున మీ పనులు ఖరాబ్ కాకుండా, సాయంత్రం ఐదు నుంచి ఏడు మీకు డబ్బులు తీసుకోకుండా పది రోజుల క్యాంపులో అన్ని.
ఆనందం దొరకాలి శివుడా. వేడుకోవాల్సింది ఒకటే, దేవుడా నాకు ఏం వద్దు, నాకు ఆరోగ్యం ఉంటే.
అదొక కేసు. ఒక హౌసింగ్ మినిస్టర్ ఏంది ఇది?